So one more beautiful colour అండి, మంచి డార్క్ పింక్ అనమాట. సో ఏ కలర్స్ తెప్పించినా తెప్పించకపోయినా పింక్ కలర్ మాత్రం స్టాక్ అయితే ఫుల్ ఉంటుందండి. పింక్, రెడ్, వైలెట్ కలర్స్ అయితే చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయన్నమాట. సో పింక్ కలర్ వచ్చేసి 5 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. సో మీకు పీసెస్ కూడా చూపిస్తున్నాను అనమాట, నేను ఊరికే చెప్పటం కాదు, స్టాక్ కూడా మీకు ప్రతిదీ చూపిస్తున్నాము. సో 5 పీసెస్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి శారీస్ అయితే ఖచ్చితంగా అందుతాయి. సో మీరు పింక్ దొరకలేదు అంటే ఇంకొక కలర్ ఆప్షన్ అయితే చూసుకోండి, because multiple pieces అయితే తెప్పించాము. సో త్రూ అవుట్ the sari మనకి beautiful satin fabric in complete falling and body hugging ఉంటుంది. శారీ అంతా కూడా చూడండి, వెరీ యూనిక్గా మనకి flying bird in complete weaving ఇచ్చేసారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద బార్డర్ వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ ఉంటుందన్నమాట. జంగిల్ థీమ్ కాన్సెప్ట్లో మనకి యానిమల్స్ అన్నీ కూడా మీనాకారి తీసుకొని హైలైట్ చేశారండి. సో పళ్ళు కూడా సేమ్ జంగిల్ థీమ్ కాన్సెప్ట్లోనే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసారు. సో ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి border in self colour. So this a complete look of the saree అండి. 5 పీసెస్ ఉన్నాయి. So grabs. So one more beautiful saree అండి. పింక్ కలర్ లహేరియా ప్యాటర్న్లో వచ్చింది. చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. చినాన్ విత్ లేస్ వస్తుంది అనమాట. యాక్చువల్లీ మనకి శారీ అంతా కూడా లేస్ ఉంటుంది. This the complete look of the saree. మంచి pink, yellow and cream colour basis మీద శారీ అంతా తీసుకున్నారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్ వస్తుంది. కింద పార్ట్ వచ్చేసి Kanjeevaram border with complete weaving ఉంటుందండి. సో మనకి బార్డర్లో లేస్ కూడా చూపిస్తాను చూడొచ్చు. చక్కగా స్కాలప్ బార్డర్ ఇచ్చేసారు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. సో చూడొచ్చు, చక్కగా lines, golden colour zari lines తీసుకొని పళ్ళు హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా లేస్ అయితే ఇస్తారండి. సో ఈచ్ పీస్ వచ్చేసి ఈచ్ కలర్కి 2 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. So grabs. Thank you. So one more beautiful colour అండి. మంచి డార్క్ పీచ్ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారనమాట. శారీ అయితే చాలా బాగుంది. మనకి బాడీ కలర్లో కూడా చక్కగా కల్నేత టోన్ మిక్సింగ్లో తీసుకొని హైలైట్ చేశారండి. సో that మనకి శారీ ఏంటంటే చాలా షైనింగ్ ఉంటుంది అనమాట. అండ్ మనకి ప్లీట్స్ పెట్టుకోవడానికి కూడా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అనేది. సో బ్రైడల్స్ ఎవరైనా ఉన్నారంటే మంచి నీట్గా శారీ డ్రేప్ చేసుకొని, బ్రైడ్స్ అనే కాదు ఎవరైనా ప్లీట్స్ పెట్టుకొని జ్యువెలరీ వేసుకోండి, చాలా బాగుంటుంది శారీ అయితే. సో ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ నారాయణపేట పట్టు ఫ్యాబ్రిక్లో ఉంటుంది. పళ్ళు కూడా మనకి చాలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది అనమాట. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, grabs. So one more beautiful combination అండి. బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ అనమాట. అసలు చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి శారీస్ అండి. అసలు పళ్ళు కూడా మనకి చక్కగా రెడ్ కలర్ పైతని పళ్ళు వస్తుంది. పైతనీలో కూడా చూడొచ్చు మనకి బార్డర్లో కూడా చక్కగా మీనాకారిని హైలైట్ చేస్తూ బార్డర్స్ పళ్ళు అయితే హైలైట్ చేశారు. కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మంచి అసలు కాంజీవరం పట్టు శారీస్లో మనకి కలర్ కాంబినేషన్స్ అనేది ఉంటాయండి. ఇంత బ్రైట్ కలర్స్ కానీ కల్నేత టోన్స్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. సో ఇంత శారీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదా, వెయిట్ ఉంటుందేమో అనుకుంటారేమో, కానీ వెయిట్ కూడా లేదండి. చాలా బాగున్నాయి. బ్రైడ్స్ ఎవరైనా ఉన్నారు అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి ఈ శారీస్ని. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grabs. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ రా మ్యాంగోలో తీసుకున్నాము. డ్యూయల్ కాంబినేషన్ వస్తుంది. So body of the saree అనేది డార్క్ వైలెట్ కలర్. బార్డర్ చూడండి ఎంత బాగుందో, beautiful navy blue colour border తీసుకొని హైలైట్ చేశారండి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను మన వీడియోస్లో. సో లావెండర్కి ఆ బ్లూ కలర్ కాంబినేషన్ ప్రెసెంట్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది అనేసి. సో బాడీ అంతా కూడా చూడొచ్చు, సింపుల్ జరీ బుటీస్ తీసుకొని వీవింగ్లో వచ్చేసినాయి. టూ సైడ్స్ కూడా బార్డర్స్ చూడండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ బార్డర్ ఉంటుంది, కింద పార్ట్ వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు వస్తుంది మనకి. పళ్ళు కూడా కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ అండి. సో ప్లెయిన్ కూడా ఎట్లా ఇచ్చారు అంటే సెల్ఫ్ లో మనకి వీవింగ్ ఉంటుంది కదా బుటీస్, సో ఆ ప్యాటర్న్ లో ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయి, గ్రాబ్స్. సో హాయ్ అండి, welcome back. One more beautiful saree అనమాట. సో చాలా మంది ఎంక్వైరీ చేశారండి ఈ పర్టికులర్ శారీస్కి. లిటరలీ ఎన్ని మెసేజెస్ వచ్చినాయో అనమాట. సో వాళ్ళందరి కోసం అయితే తెప్పించేసాము. ప్రీమియం క్వాలిటీ మల్ చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుందండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే మల్ చందేరి వస్తుంది విత్ కంప్లీట్గా కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చూడొచ్చు ఎంత బాగుందో, జిరాఫ్ వచ్చేసింది. ఇదంతా కూడా మనకి ప్రింట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ అయితే complete premium quality mul Chanderi and border వచ్చేసి బ్లాక్ కలర్ లో లైన్స్ ప్యాటర్న్ తీసుకున్నారు. టూ సైడ్స్ కూడా చూడొచ్చు, చక్కగా బ్లాక్ కలర్ తీసుకొని లైన్స్ ఇచ్చేసారు. పళ్ళు కూడా చాలా బాగుందండి, రిచ్ పళ్ళు వచ్చేసింది. చాలా చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట శారీ అయితే. సో మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. బ్లౌజ్ అయితే literally highlighting part of the saree అయితే బ్లౌజ్ అండి. చక్కగా లైన్స్ ప్యాటర్న్ ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కూడా చూడొచ్చు, బ్లాక్ అండ్ వైట్ లో మనకి బార్డర్ ఏదైతే కాన్సెప్ట్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ ఉంటుంది. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, బ్యూటిఫుల్ ప్రీమియం క్వాలిటీ మల్చందేరి వస్తుంది. సో లేట్ చేయొద్దు, grabs. So one more beautiful shade అండి. ఇది ఎట్లా ఉంది అంటే షేడ్ మనకి నేరేడు పండు కలర్ అంటాం కదా, ఎగ్జాక్ట్లీ అట్లా ఉంటుందండి. మంచి వైలెట్ లో కూడా డార్క్ టోన్ తీసుకొని ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ కలర్ అసలుకి literally. So all over sari అంతా కూడా చూడొచ్చు. ఈ పర్టికులర్ శారీకి టూ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ ఉంటాయండి. So two sides beautiful kingfisher border ఉంటుంది. సో షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ సైజ్ తీసుకున్నారు, కింద వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్ వస్తుంది. సో ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళు, కొంచెం పెద్ద ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. Because ఆ బార్డర్ అంతా కూడా ఎలివేట్ అవుతూ ఉంటుంది అనమాట. So remaining part of the saree అంతా కూడా సింపుల్ జరీ బుటీస్ ఉంటాయి విత్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి self colour with all over zari బుటీస్ వస్తాయి. సో ఈ పర్టికులర్ శారీస్ అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్లోనే ఉన్నాయండి. ఈచ్ పీస్ వచ్చేసి 2 to 3 pieces మాత్రమే ఉన్నాయి. So grab soon and thank you. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, బట్ రా మ్యాంగో వస్తుంది అనమాట. సో మనకి సేమ్ ప్యాటర్న్ టస్సర్ జార్జెట్స్లో కూడా ఉన్నాయి, బట్ ఇది వచ్చేసి బ్యూటిఫుల్ ప్రీమియం క్వాలిటీ రా మ్యాంగోలో తీసుకున్నాము with Paithani style of borders వచ్చేస్తాయి అనమాట. సో చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో స్టెప్స్ పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకొని హైలైట్ చేశారు శారీ అంతా కూడా. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో, బ్యూటిఫుల్ కడీ బార్డర్ వస్తుంది షోల్డర్ సైడ్ అనేది. కింద బార్డర్ వచ్చేసి చక్కగా మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది విత్ పైతనీ బార్డర్ వస్తుంది అనమాట, విత్ వీవింగ్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. సో మనకి కింద ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్తో బ్లౌజ్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి కడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి 1 గ్రామ్ టిష్యూలో తీసుకున్నాం అనమాట. సో చూడండి ఎంత బాగుంటాయో శారీస్ అయితే కంప్లీట్ లైట్ వెయిట్తో వస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి మంచి క్రీమీ కలర్ తీసుకొని హైలైట్ చేశారు శారీ అంతా కూడా. సో పైతనీ స్టైల్లో వస్తుందండి శారీ అనేది. Beautiful 1 gram tissue in complete light weight. So transparency అయితే ఇట్లా ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా గోల్డెన్ కలర్ జరీ బుటీస్ తీసుకొని మనకి వీవింగ్లోనే వస్తుందన్నమాట బుటీ కూడా మనకి. అండ్ బార్డర్స్ చూడొచ్చు, షోల్డర్ పార్ట్ వచ్చేసి మునియా బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. కింద బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో. సో మీకు ఇక్కడ సిల్వర్ కలర్ కనిపిస్తుంది కదా, అది కూడా వీవింగ్ ఏనండి. మనకి బార్డర్ లాగా కైండ్ ఆఫ్ కడీ బార్డర్ లాగా ఉంది కదా, కానీ ఇదంతా కూడా వీవింగ్. ఆ సిల్వర్ కలర్ వీవింగ్ మీద అగైన్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు అంతా కూడా వెరీ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, సారీ ఇట్లా. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. So this the plain blouse వస్తుంది. So I just check the border. So this the complete look of the saree and grabs. So one more beautiful saree in tissue Kota అండి. సో శారీ చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నాం అనమాట. గోల్డ్ కూడా కాదు, లైట్ గోల్డెన్ కలర్ అని చెప్పొచ్చు అనమాట. ఆల్ ఓవర్ శారీ గోల్డెన్ కలర్తోనే ఉంటుంది. టిష్యూ కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మనకి ఓనీ పార్ట్ ఉంటుందండి. ఓనీ పార్ట్ వచ్చేసి హెవీ ఎంబ్రాయిడరీతో ఉంటుంది. సో చూడొచ్చు, కంప్లీట్ క్రీమ్ కలర్ తీసుకొని మనకి హెవీగా తీసుకున్నాము. ఓనీ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది వర్క్ అనేది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంటుందో, బ్యూటిఫుల్ బార్డర్ అండి. మనకి కంప్లీట్ గా కూడా మీనాకారి థ్రెడ్స్ లో కంప్లీట్ కలర్ఫుల్ గా తీసుకొని అది కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Followed by the beautiful Kanjeevaram border on the both sides. So pallu కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. సెల్ఫ్ కలర్ తోనే మనకి పళ్ళు అనేది సింపుల్ లైన్స్ ఇచ్చేసి హైలైట్ చేశారు. So I will show you the frills part as well.
సో ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి ఇట్లా హాఫ్ పార్ట్ ప్లెయిన్ ఉంటుంది, హాఫ్ నుండి అంతా కూడా మనకి వర్క్ ఉంటుంది అనమాట. సో ఇది చూడండి, ఫ్రిల్స్ పార్ట్ లో కూడా మనకి చక్కగా కాంజీవరం బోర్డర్ అనేది ఇచ్చేసారు. కొన్ని శారీస్ కి మనకి బెనారస్ ఐటమ్ కి ప్లెయిన్ వస్తుంది కదా, బట్ ఈ శారీస్ కి మొత్తం కూడా చక్కగా బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ కూడా లైన్స్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేసేసారు అనమాట. So this the complete look of the saree and grabs on. So one more nice colour అండి, చూడొచ్చు, మంచి green colour, apple green colour అంటాం కదా, అందులో కూడా డార్క్ షేడ్ అయితే తీసుకున్నారు. సో ఇవన్నీ కూడా మనకి ఎట్లా వచ్చినాయి అంటే గ్రీన్ షేడ్స్ అండి. చూడొచ్చు, రంకాట్లో కూడా మనకి షేడ్స్ ఆఫ్ గ్రీన్ ప్యాటర్న్ లో తీసుకున్నారు. బార్డర్ కూడా మనకి చాలా బాగుంది, మంచి dark tone of apple green colour లో ఇచ్చేసారనమాట మనకి టూ సైడ్స్ బార్డర్స్. పళ్ళు వచ్చేసి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారు. పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదండి, చూడొచ్చు, can see the transparency. చాలా బాగుంటాయి. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి ఆర్ సింగిల్ వేసుకునే వాళ్ళకి కూడా శారీస్ అయితే సూపర్ సూపర్ ఉంటాయి అనమాట. That shoulder side వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారండి మనకి, Kanjeevaram border with complete weaving ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి యాపిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree and grabs. So one more beautiful saree అండి, లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ తో ఇచ్చారు బార్డర్ అనేది. So you can see the saree అంతా కూడా మనకి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, హారిజాంటల్ లైన్స్ లో elephant design with nice green colour మీనాకారితో వచ్చింది. సో బార్డర్ వచ్చేసి డార్క్ ప్యారెట్ గ్రీన్ అండి. మీకు నేను ఫోల్డింగ్ చూపిస్తాను చూడండి, ఇన్ని లేయర్స్ మీద కూడా మీకు ప్లీటింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట. సో సింగిల్ లేయర్ అయితే ఇంకా ఈజీగా ఉంటుంది ప్లీట్స్ కి. చాలా చాలా సాఫ్ట్ ఉన్న ఫ్యాబ్రిక్, బడ్జెట్ రేంజ్ లో వస్తున్న శారీస్ అన్నమాట. సో పళ్ళు గ్రీన్ కలర్ లో వస్తుంది టిష్యూలోనే, బ్లౌజ్ కూడా టిష్యూ గ్రీన్ వస్తుంది, హ్యాండ్స్ కి డార్క్ బాటిల్ గ్రీన్ తో టూ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ ఉంటాయండి. కావాలి అంటే మనం చక్కగా ఈ కలర్ పట్టు తీసుకుంటే లిటరల్లీ ప్యూర్ కాంజీవరం శారీస్ లాగా ఉంటుంది అనమాట. So this is the complete look and grabs. So beautiful saree అండి, ఇది కూడా మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కి red colour border with heavy weaving అనమాట. సెమీ కంచి పట్టు ఇన్ బడ్జెట్ రేంజ్ అండి, చాలా సాఫ్ట్ ఉంటాయి. లెహెంగాస్ కి కూడా the best collection, because borders అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. మనకి ప్యూర్ కాంజీవరంలో బార్డర్ ఎట్లా అయితే వస్తుందో సేమ్ అదే ప్యాటర్న్ తో వచ్చింది. బాడీలో కూడా ఇట్లా మనకి వైలెట్ అండ్ రెడ్ కలర్ ని మీనాకారి తీసుకొని హైలైట్ చేసి బార్డర్ లో చూడండి రెడ్ కలర్ బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రెడ్ కలర్ పళ్ళు విత్ నైస్ టిష్యూ వీవింగ్ తో ఉంటుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ టిష్యూతో వస్తుంది. So this is the complete look of the saree and grab. So one more nice saree అండి, బ్రైట్ రెడ్ కలర్ లో ఇచ్చారనమాట విత్ హారిజాంటల్ జెరీ లైన్స్ అనేది వీవింగ్ ఉంటుంది. శారీ మొత్తం మనకి ఇదే డిజైన్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తుంది అనమాట. మంచి రెడ్ కలర్ అండి. అసలు బార్డర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. మనం లాస్ట్ టైం తెప్పించిన మూంగా పట్టు బార్డర్స్ కన్నా కూడా చాలా బాగా వచ్చినాయి. కానీ లాస్ట్ టైం మనం తెప్పించిన వాటికి హెవీ బ్లౌజెస్ వచ్చినాయి, కానీ వీటికి వచ్చేసి కాంట్రాస్ట్ లో బ్లౌజెస్ విత్ నైస్ సింపుల్ గా ఇచ్చేసారనమాట. బుటీస్ తో చక్కగా టాజిల్స్ కూడా కాంట్రాస్ట్ లో పేరప్ చేశారండి. So this is the complete look of the saree and grab. So one more nice colour combination with bright red and peach colour combination అనమాట.
సో రెడ్ కలర్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి. మీరైతే చాలా చాలా అప్డేట్గా ఉండండి, because ఎప్పుడు ఏ పోస్ట్ ఇస్తాము అనేది మాకు ఐడియా ఉండదు కాబట్టి మీరైతే స్టే ట్యూన్డ్ అనమాట. కలెక్షన్ మిస్ అయ్యారు అంటే మళ్ళీ రీస్టాక్ అయితే చాలా చాలా కష్టం. దట్ ఈ ఫెస్టివల్ సీజన్లో no, we're not at all taking pre orders అండి. ప్రీ ఆర్డర్స్ అయితే అస్సలకి తీసుకోవట్లేదు, because time taking process కాబట్టి. So body of the saree, coming to the saree చూడండి, మొత్తం కూడా మనకి జిగ్జాగ్ అనేది గోల్డ్ కలర్ జరీతో, బుటీస్ వచ్చేసి ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా కూడా సిల్వర్తో హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉంటాయి, బుటీస్తో బ్లౌజ్ ఉంటుంది, బార్డర్స్ ఉంటాయి. సో అన్నీ కూడా ఈ పర్టికులర్ శారీ అనే కాదు, అన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grab. So one more beautiful saree with nice orange colour, trending colour అండి, చాలా బాగున్నాయి. దట్టు ఇవన్నీ కూడా రా మ్యాంగో ఫ్యాబ్రిక్ లో వచ్చినాయి అండి. టస్సర్ జార్జెట్ లో ఉన్న డిజైన్స్ ని రా మ్యాంగో మీద చేయించామన్నమాట. సో మన ఓన్ కస్టమైజేషన్ లో చేయించిన శారీస్ అన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. You can see the fabric అనమాట. బ్యూటిఫుల్ జరీ బుటీ వీవింగ్ వచ్చేసింది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి అన్ని శారీస్ కి సేమ్ ప్యాటర్న్ లో ఉంటుంది. సేమ్ కలర్ కాంబినేషన్స్ కూడా అండి. బార్డర్స్ లో ఇచ్చిన కలర్స్ అనేది మనకి ఏమీ చేంజ్ చేయలేదన్నమాట. సో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బుటీ. So this is the complete. So one more nice colour with dark rani pink అండి. Brighter version of peach pink colour లో కూడా డార్క్ పింక్ ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్స్ అండి. అసలు బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగుంది. Premium paper silk with complete light weight ఉంటుంది. హెవీ పళ్ళు వస్తుంది, బ్రొకేడ్ లో మనకి పళ్ళు ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా బుటీస్ బ్లౌజ్ వస్తుంది. So this is the complete look of the saree and grabs. So combination చూడండి, మంచి ఎల్లో కలర్ కి పౌడర్ బ్లూ కలర్ కాంబినేషన్ లో డార్క్ పౌడర్ బ్లూ వస్తుందండి. సో ఫ్రెష్ గా ఇప్పుడేనండి, అసలు వీవర్స్ దగ్గర నుండి మనకి పార్సిల్ వచ్చింది, వెంటనే ఓపెన్ చేసేస్తున్నాం అనమాట. సో చూడొచ్చు మీరు, అంతా కూడా ఇట్లా స్టిక్ అవుతుంది అనమాట. ఫ్రెష్ ఐటమ్ అయితేనే ఇలా స్టిక్ అలా అతుక్కుంటుందండి. లేదు అంటే ఏంటంటే కొంచెం ఆరిపోతాయి కదా, అంత అంటుకోవన్నమాట. కాంబినేషన్స్ కూడా హ్యాండ్ పిక్ కాంబినేషన్స్ తీసుకున్నాము. ఈచ్ శారీ వచ్చేసి 3 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. వన్ మోర్ థింగ్ ఏంటంటే కొంచెం slight variation in the borders అయితే వస్తాయన్నమాట. మోస్ట్ ప్రాబబ్లీ మీరు పంపించిన శారీనే ట్రై చేస్తాము. కాకపోతే ఏంటంటే కాంబినేషన్ అయితే సేమ్ ఉంటుంది, కానీ బార్డర్ అనేది కొంచెం మార్పుతో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా చూసారా, ఇది కాంబినేషన్ చూడగానే పెన్ కలంకారీ మనకి ఉంటుంది కదా, సో ఆ కాంబినేషన్స్లో ఇచ్చేసారు. డిజైన్ కూడా సేమ్ డిజైన్ అండి, పెన్ కలంకారీలో వచ్చే డిజైన్స్నే తీసుకొని హైలైట్ చేశారనమాట. సో రిచ్ పళ్ళు ఉంటుంది, బార్డర్స్ కూడా చక్కగా కడీ బార్డర్స్ తీసుకున్నారు. బ్లౌజ్ కూడా మనకి beautiful powder blue with all over floral motifs తీసుకొని హైలైట్ చేశారు. సో ఈ పర్టికులర్ శారీలో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ కూడా ఉందన్నమాట. So this a complete look of the saree. మంచి yellow colour, body of the saree అంతా సేమ్ ఉంటుంది, ఓన్లీ the border వచ్చేసి చేంజ్ ఉంటుంది. So this complete look.
So one beautiful saree with nice dark orange colour, paper silk fabric లో ఉంటుంది. సో ట్రెండింగ్ లో ఉన్న కలర్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. సో పళ్ళు కూడా మనకి గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశారు పళ్ళు ఆఫ్ the sari. Borders వచ్చేసి టూ సైడ్స్ కూడా equal size borders, heavy weaving borders వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా వర్టికల్ జరీ లైన్స్ తో బ్లౌజ్ ఉండేసి టూ సైడ్స్ కూడా హ్యాండ్స్ కి బార్డర్స్ ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు, the most wanted colour అనమాట ప్రెసెంట్ ట్రెండింగ్ సీజన్ లో. So grabs. So one beautiful saree with nice dark orange colour, paper silk fabric లో ఉంటుంది. సో ట్రెండింగ్ లో ఉన్న కలర్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. సో పళ్ళు కూడా మనకి గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశారు పళ్ళు ఆఫ్ the sari. Borders వచ్చేసి టూ సైడ్స్ కూడా equal size borders, heavy weaving borders వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా వర్టికల్ జరీ లైన్స్ తో బ్లౌజ్ ఉండేసి టూ సైడ్స్ కూడా హ్యాండ్స్ కి బార్డర్స్ ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు, the most wanted colour అనమాట ప్రెసెంట్ ట్రెండింగ్ సీజన్ లో. So grabs. So combination చూడండి, మంచి ఎల్లో కలర్ కి పౌడర్ బ్లూ కలర్ కాంబినేషన్ లో డార్క్ పౌడర్ బ్లూ వస్తుందండి. సో ఫ్రెష్ గా ఇప్పుడేనండి, అసలు వీవర్స్ దగ్గర నుండి మనకి పార్సిల్ వచ్చింది, వెంటనే ఓపెన్ చేసేస్తున్నాం అనమాట. సో చూడొచ్చు మీరు, అంతా కూడా ఇట్లా స్టిక్ అవుతుంది అనమాట. ఫ్రెష్ ఐటమ్ అయితేనే ఇలా స్టిక్ అలా అతుక్కుంటుందండి. లేదు అంటే ఏంటంటే కొంచెం ఆరిపోతాయి కదా, అంత అంటుకోవన్నమాట. కాంబినేషన్స్ కూడా హ్యాండ్ పిక్ కాంబినేషన్స్ తీసుకున్నాము. ఈచ్ శారీ వచ్చేసి 3 పీసెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. వన్ మోర్ థింగ్ ఏంటంటే కొంచెం slight variation in the borders అయితే వస్తాయన్నమాట. మోస్ట్ ప్రాబబ్లీ మీరు పంపించిన శారీనే ట్రై చేస్తాము. కాకపోతే ఏంటంటే కాంబినేషన్ అయితే సేమ్ ఉంటుంది, కానీ బార్డర్ అనేది కొంచెం మార్పుతో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా చూసారా, ఇది కాంబినేషన్ చూడగానే పెన్ కలంకారీ మనకి ఉంటుంది కదా, సో ఆ కాంబినేషన్స్లో ఇచ్చేసారు. డిజైన్ కూడా సేమ్ డిజైన్ అండి, పెన్ కలంకారీలో వచ్చే డిజైన్స్నే తీసుకొని హైలైట్ చేశారనమాట. సో రిచ్ పళ్ళు ఉంటుంది, బార్డర్స్ కూడా చక్కగా కడీ బార్డర్స్ తీసుకున్నారు. బ్లౌజ్ కూడా మనకి beautiful powder blue with all over floral motifs తీసుకొని హైలైట్ చేశారు. సో ఈ పర్టికులర్ శారీలో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ కూడా ఉందన్నమాట. So this the complete look of the saree. మంచి yellow colour, body of the saree అంతా సేమ్ ఉంటుంది, ఓన్లీ the border వచ్చేసి చేంజ్ ఉంటుంది. So this complete look. So one beautiful saree with nice dark orange colour, paper silk fabric లో ఉంటుంది. సో ట్రెండింగ్ లో ఉన్న కలర్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. సో పళ్ళు కూడా మనకి గోల్డ్ కలర్ జరీతో హైలైట్ చేశారు పళ్ళు ఆఫ్ the sari. Borders వచ్చేసి టూ సైడ్స్ కూడా equal size borders, heavy weaving borders వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా వర్టికల్ జరీ లైన్స్ తో బ్లౌజ్ ఉండేసి టూ సైడ్స్ కూడా హ్యాండ్స్ కి బార్డర్స్ ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు, the most wanted colour అనమాట ప్రెసెంట్ ట్రెండింగ్ సీజన్ లో. So grabs. So one more beautiful catalogue అండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ లో వస్తుంది అనమాట. కొంచెం జార్జెట్ మిక్సింగ్ లాగా అనిపిస్తుందండి ఈ శారీ అనేది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఆరెంజ్ కలర్ వస్తుంది అనమాట. బ్రైటర్ వర్షన్ ఆఫ్ ఆరెంజ్ కలర్ లో తీసుకొని హైలైట్ చేశారు శారీ అంతా కూడా.
So you can see the complete look of the saree. So మనకి శారీ మొత్తం కూడా చూడండి, beautiful bright orange colour with కంప్లీట్గా కూడా క్రీపర్ ప్యాటర్న్లో ఉంటుంది. క్రీపర్ అంతా కూడా మనకి హెవీ వీవింగ్. అండ్ ఇక్కడ మనకి మీనాకారి చూస్తున్నారు కదా, మీనాకారి కానీ ఫ్లవర్ బర్డ్స్ కానీ అంతా కూడా మనకి హెవీ వీవింగ్లోనే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. ఒక్కసారి నేను శారీ మొత్తం కూడా చూపిస్తాను చూడండి. ఆల్ ఓవర్ శారీ క్రీపింగ్ స్టైల్లోనే ఉంటుంది, చాలా బాగుంది. బ్రైట్ ఆరెంజ్ కలర్ వస్తుందండి. సో ఈ పర్టికులర్ శారీ మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్రొకేట్ ప్యాటర్న్లో మనకి పళ్ళు కూడా హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ వచ్చేసింది సెల్ఫ్ కలర్తో. So this a complete look. So one more beautiful colour in white అండి. కంప్లీట్ ప్యూర్ వైట్ లాగా ఉండదు, అందుకని క్రీమ్ కలర్ లాగా ఉండదు అనమాట. చాలా బాగుంది షేడ్ అనేది. ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసరికి మనకి కంప్లీట్ హెవీ వీవింగ్ తో పష్మీనా ఉంటుంది అనమాట. Meenakari, this is all complete meenakari and జరీతో వీవింగ్ ఉంటుందండి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ వస్తాయన్నమాట. You can see the buttis with nice meenakari and gold colour తో. హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ ఉంటుంది అనమాట. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have. So one more nice colour in dark peacock blue colour లో తీసుకున్నాము. అంతా కూడా మనకి వీవింగే ఉంటుందండి. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జరీతో హెవీ వీవింగ్ వస్తుంది శారీ అనేది. You can see the fabric అండి. శారీ ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదు అనమాట. చాలా బాగుంటుంది. చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, బార్డర్లెస్ కాన్సెప్ట్ అండి. You can see the saree మొత్తం కూడా చక్కగా వీవింగ్ అండ్ నైస్ ఫ్లవర్ బుటీ తీసుకున్నాము. హెవీ పళ్ళు ఉంటుంది, పళ్ళు అనేది. సో బ్లౌజ్ కూడా రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి స్మాల్ మ్యాంగో డిజైన్ తో హైలైట్ చేశారు. So this.